Hello friends, welcome back to all. చాలామంది ఫోన్పేలో డెబిట్ కార్డు ఎలా యాడ్ చేసుకోవాలో అర్థం కాక చాలామంది ఆలోచిస్తుంటారు. అలాగే కొత్త డెబిట్ కార్డు అంటే రెండు డెబిట్ కార్డులు యాడ్ చేసుకోవడం ఎలాగో కూడా అర్థం కాక చూస్తుంటారు. అటు అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మీ దగ్గర ఎవరి దగ్గర అయినా ఫోన్పే లేకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే యాప్ని ఓపెన్ చేయగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ టాప్లో మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, bank accounts, debit and credit card, PhonePe wallet, PhonePe gift card, U P I lite, RuPay credit on U P I, ఇవన్నీ ఆప్షన్స్ మీకు కనిపిస్తున్నాయి కదా. వీటిలోన క్రెడిట్ అండ్ డెబిట్ కార్డ్ని అదే డెబిట్ అండ్ క్రెడిట్ కార్డ్ని సెలెక్ట్ చేసుకోండి. Debit and credit card option మీద సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఆల్రెడీ కార్డు యాడ్ చేసి ఉంటే మీ కార్డు పైన చూపించి కింద యాడ్ న్యూ కార్డ్ అని చూపిస్తుంది. లేదంటే యాడ్ న్యూ యాడ్ న్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఇంతకుముందు యాడ్ చేసిన కార్డు కాకుండా ఇప్పుడు మీరైతే మీరు ఏదైతే కార్డు యాడ్ చేయాలి అనుకుంటున్నారో ఆ కార్డ్ నెంబర్ని పూర్తిగా ఎంటర్ చేయండి, డెబిట్ కార్డ్ నెంబర్ని. తర్వాత ఆ కార్డు ఎక్స్పైరీ డేట్ని, మంత్ని ఎంటర్ చేయండి. తర్వాత సివివి నెంబర్ని, అలాగే కార్డ్ హోల్డర్ నేమ్ని ఎంటర్ చేయండి. కార్డ్ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసిన తర్వాత ఒకసారి ఆ డీటెయిల్స్ మొత్తాన్ని క్రాస్ చెక్ చేసుకోండి. క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత కింద యాడ్ అని కనిపిస్తున్న దగ్గర క్లిక్ చేయండి. యాడ్ మీద క్లిక్ చేసిన తర్వాత కాసేపు కొంచెం టైం వెయిట్ చేయండి. అది కొంచెం టైం తీసుకుంటుంది అనమాట బ్యాంక్ సర్వర్కి కనెక్ట్ అవ్వడానికి. కొద్దిగా టైం వెయిట్ చేస్తే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. అంటే మీ డెబిట్ కార్డ్కి ఏ నం ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో దానికి ఒక మెసేజ్ వస్తుంది. దీనికోసం వాళ్ళు ఒక టూ రూపీస్ని ఛార్జ్ చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ కింద చూడొచ్చు, అమౌంట్ దగ్గర టూ రూపీస్ ఐఎన్ఆర్ అని, అంటే ఒక టూ రూపీస్ని వాళ్ళు చేంజ్ చేయడానికి, కార్డ్ చేంజ్ చేయడానికి ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఒక రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వచ్చింది చూ చూడొచ్చు. ఇక్కడ ఆ ఓటీపీని అక్కడ మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఎంటర్ ఓటీపీ దగ్గర ఇందాక మీకు మీ మొబైల్ నెంబర్కి ఏదైతే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఏదైతే ఓటీపీ వచ్చి ఉంటుందో దాన్ని అందులో ఎంటర్ చేయండి. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత అక్కడే ఉన్న సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేసిన తర్వాత మీ అకౌంట్ నుంచి టూ రూపీస్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఛార్జ్ చేసిన తర్వాత ఇక్కడ కార్డు మీ డెబిట్ కార్డు యాడ్ అవ్వడం కూడా అయిపోతుంది అన్నమాట. ఈ ప్రాసెస్ని యూజ్ చేసి మీరు టూ are more debit కార్డ్స్ని add చేసుకోవచ్చు. వీడియో అయితే కంప్లీట్ అయింది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఫోన్పే గురించి కానీ, కార్డ్ యాడ్ చేసుకోవడం గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.